హలో అండి, నా పేరు doctor Harika, fertility specialist, Ferty nine hospital, Secunderabad branch. నేను ఈరోజు డిస్కస్ చేయబోయే టాపిక్ ఎగ్ ఫ్రీజింగ్. సో మనం ఈ మధ్యన రీసెంట్గా ఎక్కువసార్లు వింటుంది ఏంటి అంటే ఎగ్ ఫ్రీజింగ్. సో ఈ ఎగ్ ఫ్రీజింగ్ అనేది ఎవరికి చేస్తారు, ఎలా చేస్తారు అండ్ ఏ ఏజ్ గ్రూప్లో చేయించుకుంటే మనకి బెటర్ రిజల్ట్స్ వస్తాయి అనేది డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ ఎగ్ ఫ్రీజింగ్ ఎవరికి చేస్తారు? దీనికి ఒక టూ టైప్ ఆఫ్ ఇండికేషన్స్ ఉంటాయి. సోషల్ రీజన్స్ ఉండొచ్చు, మెడికల్ రీజన్స్ ఉండొచ్చు. సో సోషల్ రీజన్స్కి వచ్చినట్టయితే ఫస్ట్ రీజన్ వచ్చేసి మ్యారేజ్ అయింది బట్ ప్రెగ్నెన్సీ అనేది లేట్గా ప్లాన్ చేసుకుంటున్నారు, అంటే ఇప్పుడప్పుడే పిల్లలు వద్దనుకుంటున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అన్మ్యారీడ్, అంటే పెళ్ళి అవ్వలేదు బట్ ఇప్పుడప్పుడే పెళ్ళి వద్దనుకుంటున్నారు. సో ఇలాంటి వాళ్ళకి మనం ఎగ్ ఫ్రీజింగ్ అనేది చేసుకోవచ్చు. సెకండ్ వచ్చేసి మెడికల్ ఇండికేషన్స్. మెడికల్ ఇండికేషన్స్లో ఫస్ట్ వచ్చేసి మనకి క్యాన్సర్ ట్రీట్మెంట్. సో చాలామందికి కొంతమందికి like different types of cancer అనేది డిటెక్ట్ అవుతూ ఉంటుంది. సో దానికి యూజువల్లీ మనం రేడియోథెరపీ, కీమోథెరపీ అనేది తీసుకుంటూ ఉంటారు. సో ఈ ట్రీట్మెంట్ తీసుకునే ముందు వాళ్ళు ఎగ్ ఫ్రీజింగ్ అనేది చేసుకోవడం అవసరం. ఎందుకంటే ఈ ట్రీట్మెంట్కి వెళ్ళినప్పుడు ఎగ్ నెంబర్ తక్కువ అవ్వడం లేదా పూర్తిగా ఎగ్ అనేది జీరో అవ్వడం అనేది జరుగుతుంది కాబట్టి. సెకండ్ వచ్చేసి ప్రిమెచ్యూర్ ఒవేరియన్ ఫెయిల్యూర్. అంటే ఏంటి, ఎగ్ అనేది త్వరగా తగ్గిపోతుంది. సో వాళ్ళు ఏఎంహెచ్ చేయించుకున్నట్టయితే వాళ్ళకి ఉండాల్సిన ఏజ్ కంటే ఏఎంహెచ్ అనేది చాలా తక్కువ ఉండడం అండ్ ఎగ్ కౌంట్ జీరో అయినప్పుడు మనకి మెనోపాజ్ అంటే ముట్టు అనేది ఆగిపోతుంది అనమాట. సో ఆ ముట్టు అనేది నార్మల్గా ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి స్టార్ట్ అవుతుంది. వీళ్ళలో ఏమవుతుంది, చాలా ఎర్లీగా అంటే ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ ఎర్లీగా వస్తుంది అనమాట. అలాంటి వాళ్ళకి కూడా మనం ఫర్టిలిటీ ప్రిజర్వ్ చేసుకోవడానికి మనం యూజువల్లీ ఎగ్ ఫ్రీజింగ్ అనేది ఆప్షన్ ఇస్తూ ఉంటాం. థర్డ్ వచ్చేసి ఎండోమెట్రియోసిస్. ఎండోమెట్రియోసిస్తో బాధపడుతున్న వాళ్ళకి కూడా మనకి ఎగ్ కౌంట్ అనేది త్వరగా తగ్గిపోవడం అనేది చూస్తూ ఉంటాం. అండ్ ఓవేరియన్ సర్జరీస్, ఓవరీ మీద ఎటువంటి సర్జరీస్ చేసుకున్నప్పుడు కూడా ఓవరీ టిష్యూతో పాటు చుట్టుపక్కల ఉన్న ఎగ్స్ కూడా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఓవేరియన్ సర్జరీస్కి వెళ్ళే ముందు కూడా మనం యూజువల్లీ ఎగ్ ఫ్రీజింగ్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంటాం. సో ఇవన్నీ కండిషన్స్లో మనం ఎగ్ ఫ్రీజింగ్ అనేది అడ్వైస్ చేస్తాం. సో మనకి అందరికీ కామన్గా తెలిసింది ఏంటి అంటే ఆడవారి వయసు పెరిగే కొద్దీ మనకి ఎగ్ నెంబర్తో పాటు ఎగ్ క్వాలిటీ కూడా తగ్గుతూ ఉంటుంది. సో ఇప్పుడు ముప్పై సంవత్సరాలకి చూసుకున్నట్టయితే ఎగ్ నెంబర్ కొద్దిగా బెటర్ ఉంటుంది. బట్ ముప్పై ఐదుకి వచ్చినప్పుడు ఎగ్ నెంబర్ త్వరగా తగ్గిపోతుంది, దానితో పాటు ఎగ్ క్వాలిటీ కూడా తగ్గుతుంది. అండ్ ఫర్టిలిటీ పొటెన్షియల్ అంటే గర్భం దాల్చే ఛాన్సెస్ అనేది కూడా మనకు ఆటోమేటిక్గా తగ్గిపోతూ ఉంటుంది. సో అందుకే ఇప్పుడు చాలామంది ఏంటి, ఇది వరకైతే ఎర్లీగా మ్యారేజెస్ చేసుకునే వాళ్ళు, అంటే లైక్ ఎర్లీ అంటే లైక్ ట్వంటీ ఫైవ్ ఏజ్ గ్రూప్లో మ్యారేజ్ చేసుకునే వాళ్ళు, అదే టైంలో ప్రెగ్నెన్సీ ప్లానింగ్ చేసుకునే వాళ్ళు కాబట్టి వాళ్ళకి ప్రెగ్నెన్సీ అనేది త్వరగా వచ్చేదన్నమాట. బట్ ఇప్పుడు రీసెంట్ టైంలో చూసుకున్నట్టయితే మెయిన్గా ఫీమేల్స్ చాలా వరకు కెరీర్ ఓరియంటెడ్ ఉంటున్నారనమాట. సో దానివల్ల మ్యారేజెస్ కూడా లేట్గా చేసుకుంటున్నారు. సో లైక్ ఎర్లీ థర్టీస్లో కానివ్వండి, like around thirty three to thirty five మధ్యలో మ్యారేజెస్ అనేది చేసుకుంటున్నారు. అండ్ మ్యారేజెస్ చేసుకున్నప్పటికీ కూడా వాళ్ళ ప్రెగ్నెన్సీ అనేది డిలే చేస్తున్నారు. Like because of personal reasons వల్ల కానివ్వండి, కెరీర్ పరంగా కానివ్వండి, ఈ ఫస్ట్ ప్రెగ్నెన్సీ అనేది డిలే చేస్తున్నారు. సో మనకి తెలియంది ఏంటి అంటే ఇప్పుడున్న లైఫ్ స్టైల్ అంటే జీవన శైలి కూడా అసలు చాలా వరకు ఆరోగ్యంగా లేదు. దీనివల్ల లేట్ మ్యారేజెస్ వల్ల అండ్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ అనేది డిలే చేయడం వల్ల మనకి ఏం జరుగుతుంది అంటే ఎగ్ నెంబర్ తగ్గుతుంది అండ్ ఎగ్ క్వాలిటీ తగ్గడం వల్ల న్యాచురల్గా అంటే సహజంగా ప్రెగ్నెన్సీ వచ్చేటివి అండ్ అదర్ మెథడ్స్లో ప్రెగ్నెన్సీ వచ్చేటివి కూడా మనకి తగ్గిపోతుంది అనమాట. సో వీళ్ళకి మనం యూజువల్లీ ఏంటి అంటే కరెక్ట్ టైంలో కనుక మనం ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఆర్ ఫ్యూచర్ ప్రెగ్నెన్సీ కోసం మనం ముందే జాగ్రత్తగా ఆలోచించుకున్నట్టయితే డెఫినెట్గా వాళ్ళ ఫర్టిలిటీ అనేది ప్రిజర్వ్ చేసుకోవచ్చు. నెక్స్ట్, ఈ ఎగ్ ఫ్రీజింగ్ అనేది ఎలా చేస్తారు? ఎగ్ ఫ్రీజింగ్ అనేది సిమిలర్ టు ఐవీఎఫ్ అండి. సో నెలసరి వచ్చిన రెండో రోజు కానివ్వండి, నెలసరి మధ్యలో కానివ్వండి, మనం స్కానింగ్ చేస్తాం. స్కానింగ్లో ఎన్ని ఎగ్స్ ఉన్నాయి అనేది చూసుకొని ఎవ్రీథింగ్ గుడ్ ఉంది అంటే మనం పది రోజులు ఇంజెక్షన్స్ ఇస్తాం. పది రోజుల తర్వాత మత్తుమందు ఇచ్చేసి ఆ ఎగ్స్ని కలెక్ట్ చేసుకుంటాం. సపోజ్ మ్యారీడ్ ఉన్నారనుకోండి, హస్బెండ్ ఉంటారు కాబట్టి హస్బెండ్ స్పర్మ్ని మిక్స్ చేసేసి బేబీని తయారు చేసి తయారైన బేబీని మనం ఫ్రీజింగ్లో పెట్టుకోవచ్చు. ఫ్యూచర్లో వాళ్ళు ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ ఓకే అనుకుంటారో, ఎప్పుడైతే ప్లాన్ చేసుకుంటారో ఆ బేబీని బయటికి తీసి తన గర్భసంచిలో పెట్టడం అనేది జరుగుతుంది. అలా కాకుండా అన్మ్యారీడ్ ఉన్నప్పుడు ఓన్లీ ఎగ్స్ని మాత్రమే కలెక్ట్ చేసుకొని ఆ ఎగ్స్ని మాత్రమే ఫ్రీజింగ్ చేసుకుంటాం. ఫ్యూచర్లో తనకి మ్యారేజ్ అయినప్పుడు వాళ్ళ హస్బెండ్తో వచ్చినప్పుడు ఈ ఎగ్స్ని బయటికి తీసుకొని వాళ్ళ హస్బెండ్తో మిక్స్ చేసి బేబీని తయారు చేస్తాం. ఆ తయారైన బేబీని తన గర్భసంచిలో పెడతామన్నమాట. నెక్స్ట్, ఇది ఏ ఏజ్ గ్రూప్లో చేసుకుంటే బెటర్? సో మనం ఆల్రెడీ డిస్కస్ చేస్తాం ఏంటి, ఏజ్ ఇంక్రీజ్ అయిన కొద్దీ ఎగ్ క్వాలిటీ అనేది తగ్గుతూ ఉంటుంది. సో ఎంత ఎర్లీగా మనం డెసిషన్ తీసుకుంటే, ఎంత ఎర్లీగా మనం ఎగ్స్ ఫ్రీజింగ్ చేసుకుంటే మనకి ఎగ్ క్వాలిటీ అనేది బాగుంటుంది కాబట్టి ఫ్యూచర్లో మనకి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. సో యూజువల్లీ మనం twenty five to thirty two age group మధ్యలో ఎగ్ ఫ్రీజింగ్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంటాం. It's not like less than twenty five వాళ్ళకి అడ్వైస్ చేయొద్దు అని కాదు, లెస్ దాన్ ట్వంటీ ఫైవ్ వాళ్ళకి కూడా అడ్వైస్ చేస్తూ ఉంటాం. బట్ థర్టీ టూ క్రాస్ అయిన తర్వాత మనం ఎగ్ ఫ్రీజింగ్ చేసినప్పటికీ కూడా వాళ్ళ ఎగ్ క్వాలిటీ అనేది కొద్దిగా తక్కువ ఉండడం వల్ల ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీ రేట్స్ అనేటివి తక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. అండ్ కొంతమంది పేషెంట్స్ అడుగుతుంటారు, సో ఇది లీగలేనా కాదా అనేది. Definitely it's legal in India అండి. సో ఎటువంటి భయ అవ- భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఇది మ్యారీడ్ ఉమెన్ చేసుకోవచ్చు లేదా అన్మ్యారీడ్ ఉమెన్ చేసుకోవచ్చు, డివోర్సీ ఉమెన్ కూడా చేసుకోవచ్చు. సో మీ ఫర్టిలిటీ అనేది మీ చేతిలో ఉంది. సో ఇన్ కేస్ మీరు ప్రెగ్నెన్సీ ప్లానింగ్ చేసుకోవాలి అనుకుంటున్నారు, కానీ పర్సనల్ రీజన్స్ వల్ల లేదా ఇతర ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల డిలే చేసుకోవాలనుకుంటున్నారు, లేదా మ్యారేజ్ ఇంకా కొంచెం లేట్గా చేసుకోవాలనుకుంటున్నప్పుడు ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీ అనేది కాంప్రమైజ్ అవ్వద్దు. సో ఫ్యూచర్లో మీరు ప్రెగ్నెన్సీ రావాలి అంటే అవేర్నెస్ అనేది ఉండాలి. One of the option is egg freezing. So డెఫినెట్గా మీ ఫ్యూచర్ ఫర్టిలిటీ అనేది మీ చేతిలో ఉంటుంది. Thank you.